వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఓపిక నశించింది. మరి వివరాలు చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు అంటే డిఏ బకాయిలు, పిఆర్సీ, ఐఆర్ వంటి పెండింగ్ బకాయిలు అన్నిటిపై కూడా కాస్తైనా శ్రద్ధ పెడతారా అని ఎదురు చూశారు ఉద్యోగులు. మరి దసరా అయితే అయిపోయింది. ఇంతవరకు కూడా అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. మరి ఇందుకోసం సంచలన నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఆగేది లేదు, అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఉద్యమిస్తాం. మరి గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కొన్నైనా నిలబెట్టుకున్నప్పటికీ ఉద్యోగులకు సాధ్యమైనంత వరకు కూడా మేలు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు కూడా సరైన రీతిలో అయితే మరి కనీసం కూడా తృప్తి పరచలేదంటూ ఉద్యోగులంతా కూడా తెలియజేశారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక దసరా తర్వాత మరి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా చెల్లిస్తామని, గతంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదని, ఇక పోతే దసరా కూడా అయిపోయిందని, దసరా తర్వాత ఇక మిగిలేది కేవలం ఉద్యోగ సంఘాలతో సమావేశాలు మాత్రమే అని మరి వెంకట్రామరెడ్డి తెలిపారు. ఇక ఉద్యోగుల ఓపిక కూడా నశించిందని, ఇకపై నుంచి ఖచ్చితమైన నిర్ణయంతో ఉద్యోగులంతా కూడా ముందడుగు వేస్తామని, కనీసం సీఎం సీఎం చంద్రబాబు అపాయింట్మెంట్ ఇవ్వడం కూడా తెలియడం లేదని, అంటే ఇవ్వడం లేదని కూడా తెలియజేశారు. గత ప్రభుత్వంలో చాలా సమస్యలు అయితే పరిష్కరించామని కూడా చెప్పుకొచ్చారు. మరి ఆ సమస్యలు కూడా కొన్నిట్లో పెండింగ్ ఉండిపోయినప్పటికీ కూడా ఇప్పుడు చేస్తున్న కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఉద్యోగులకు ఎటువంటి న్యాయం కూడా జరగలేదని కూడా అన్నారు. అయితే కూటమి సర్కార్ తీరుపై A P government employees federation chairman Kakarla Venkatramareddy మరి ఈ యొక్క సందర్భంగా ఫైర్ కావడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై ఖచ్చితమైన నిర్ణయం అయితే ఇంతవరకు కూడా రాలేదు కాబట్టి ఇకపై మిగిలేది సమావేశాలు, చర్చలు, ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఫోకస్ పెట్టడమే అంటూ తెలియజేశారు. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.